Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరూ మంచిగా కోరుకుంటుంది. ఇప్పుడైతే నేను మిరియాల చారు పెడుతున్నాను అనమాట, మిరియాల చారు. సో మిరియాల చారు కోసం 2 టమాటాలు ఇలా ప్యూరీగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. అండ్ ఇందులో వచ్చేసి మిరియాలు, ధనియాలు అండ్ వెల్లిపాయలు కచ్చా పచ్చాగా, అంటే మరీ మెత్తగా కాకుండా మరీ ఇది కాకుండా నేను దంచుకుంటున్నాను అనమాట. సో ఇలా దంచి పెట్టుకోవాలి. సో మిరియాల చారుకి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని కొంచెం అంతా ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఓకే, ఎండుమిర్చి, ఇంగువ వేసుకుని కొంచెం కలుపుకోవాలన్నమాట. ఇందులో మనం దంచి పెట్టుకున్న ధనియాలు, మిరియాలు, వెల్లిపాయ వేసి అట్లాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, మిర్చి వేసుకోవాలి. పసుపు ఒకసారి ఇలా పచ్చివాసన అంతా పోయే వరకు కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసుకున్న టొమాటో ప్యూరీ వేసేసుకోవాలి. కొంచెం కడిగి పెట్టుకున్న చింతపండు. ఇప్పుడు దీన్ని కొంచెం ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇంకా కొన్ని వాటర్ వేసి సరిపడినంత ఉప్పు, కొంచెమే కారం, ఎందుకంటే మిరియాలు వేసాము, పచ్చిమిర్చి వేసాము కాబట్టి అది <clears throat> ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు ఇది బాగా మరగాలన్నమాట. సో చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో చారు, మిరియాల చారు రెడీ. ఇప్పుడు దీంట్లో మనం కొత్తిమీర వేసుకొని ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుందాం. కొంచెం బెల్లం అండ్ కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక్క 2 మినిట్స్ అలాగే ఉంచుకొని మనం రసం బంద్ చేసుకోవడమే. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎమ్మి ఎమ్మి మిరియాల రసం.